ఆంధ్రాలో ఎలక్షన్లు ఉన్నాయి.
చెప్పండి.
నెక్స్ట్ ఆంధ్రాలో ఎలక్షన్లు ఉన్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
తెలుగుదేశము వస్తే హైదరాబాద్ డెవలప్ చేసిన చంద్రబాబు నాయుడు ఆంధ్రలో దానికంటే డబల్ చేస్తాడు. జగన్ ఏందా ఒక రాజకీయ ముఠా నాయకుడు, వాళ్ళ బాబాయిని చంపిన కేసులో ఇవాళ రేపు సామాన్యమైన మనిషిని మర్డర్ చేస్తే పోలీసులు 24 అవర్స్లో కేసు రికవరీ చేస్తారు. సొంత బాబాయిని మర్డర్ చేసిన కేసే 4.5 ఏళ్ల సంది ఏం చేయలేకపోతున్నాడు. చంద్రబాబు నాయుడు వరల్డ్ లీడర్ అయ్యా. నరేంద్ర మోడీ ఎట్లనో చంద్రబాబు నాయుడు అట్లా.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయించారు.
మేము అరెస్ట్ అంటే అది నాయకులంతా కలిసి మేము హైదరాబాద్ వాళ్ళమైనా చంద్రబాబు నాయుడు అభిమానులం. మేము ఆయన కోసం ప్రాణం ఇయ్యనికి రెడీ ఉన్నాం. అంత మంచిగా డెవలప్ చేసింది మాకు. మేము ఆంధ్ర ప్రజలు సుఖంగా ఉండాలనుకుంటే చంద్రబాబు నాయుడు సీఎం కావాలా, పవన్ కళ్యాణ్ వీళ్ళు పొత్తు సక్సెస్ కావాలని మా అభిప్రాయం అండి.
అంటే
ఎందుకంటే మన ఆంధ్ర, మనం అంతా ఆంధ్రులం. ఏమి జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ఇంతనా అంతనండి. కోడెల శివప్రసాద్ ఆత్మహత్య చేసుకుంటాడు చేసిండండి 4 ఏళ్ల కింద, మర్చిపోయారా? ఎంత పెద్ద లీడర్ అయినా. కోడెల శివప్రసాద్ ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాడు, హోమ్ మినిస్టర్ చేసిండు. జగన్మోహన్ రెడ్డి చేసిన హరాస్మెంట్లకు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. మేము హైదరాబాద్లో ఎవరైనా కూడా బాబు కోసం మంచే కోరుతాం. మేము ఎప్పటికైనా ఆంధ్ర ప్రజలు బాగుండాలనుకుంటే జగన్కి ఏ ఒక్కరు కూడా ఓటేయద్దు. ఫ్యాక్షనిస్టు రోజా ఉన్నది ఏం మాట్లాడుతుందా? కొడాలి నాని ఏం మాట అసలు మనుషులేనా? అన్నం తినే మాటలేనా అవి? న్యాయమేనా? ఒక మనుషులమే కదా మనం. చంద్రబాబు నాయుడు 72, 73 ఏళ్ళ మనిషి, అంత సీనియర్ నాయకుని పట్టుకొని భువనేశ్వరమ్మను, బ్రాహ్మణి మేడంను, లోకేష్ బాబును అంత తిట్టడం న్యాయమా? ఎన్ని మాటలు అవి? టీవీ చూస్తుంటే భయంకరంగా అనిపిస్తుంది మాకు. అసలు ఆంధ్ర ప్రజలు ఎవ్వరు ఉండట్లేదు, అంత వలస వెళ్ళిపోయారు. ఇది జగన్కు చూపియండి, మీరు ఏ ఛానల్ అయినా పర్లేదు, జగన్కు చూపియండి. ఇంత అన్యాయమా? జగన్కు కనీసం 5 సీట్లు కూడా రావండి. వాళ్ళ ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేస్తారు కానీ ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. నేను కూడా 52 ఏళ్ళు నేను ఎక్కడ చూడలేదండి. అవునా? ఇప్పుడు నేను కూడా 52 సంవత్సరాలు 35 ఏళ్ళ సంది 30 ఏళ్ళ సంది ఓటేస్తున్నాను. కరెక్ట్ కాదు అది. ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఆయన వ్యక్తిగతం, అది మాకు సంబంధం లేదు. మాకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రెండు కళ్ళ లాంటివి మాకు. ఒకటే గుండె, రెండు కళ్ళు. మాకు కావాల్సింది చంద్రబాబు నాయకత్వం వరదిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారు janasena అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి మనం చూడొచ్చు?
హైదరాబాద్ లాగా చేస్తాడండి. అసలు హైదరాబాద్కు రాజధాని లేదు కదండి, ఉందా చెప్పండి ఎవరైనా? హైదరాబాద్ రాజధాని ఉందా? 4 రాజధాని విశాఖపట్నం అన్నాడు, ఇంకెక్కడో ఏదో అన్నాడు. ఏం చేశాడు? కాలయాపన చేసిండు.
ఆంధ్రప్రదేశ్
అవును, మా హైదరాబాద్ 100% ఓకే. మా కేసీఆర్ బాగా చేసిండు, మా రేవంత్ రెడ్డి బాగా చేస్తున్నాడు. మా తెలంగాణకు ఎలాంటి డౌట్ లేదు. మాకు బాగుంది, మాకు వనరులు బాగున్నాయి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాడు.
ఆంధ్రలో ప్రజలు నిరుద్యోగులు పెరిగిపోయి వేరే వేరే ప్రాంతాలు
ఆత్మహత్యలు చేసుకుంటారు కదా ఉద్యోగులు వేరి. ఒక ఎంటెక్ బీటెక్ చదివి 8-10 వేలకు సెక్యూరిటీ గార్డ్ చేస్తున్నారు మెట్రోలో అక్కడక్కడ. మీరు సర్వే చేయండి. ఉద్యోగాలు లేక పాపం ఎంత ఒక తల్లిదండ్రులు ఎంత కష్టపడితే పిల్లల్ని చదివిస్తారా? ఒక ఎంటెక్ కానీ బీటెక్ కానీ వాళ్ళకు కనీసం ఉద్యోగాలు లేవు.
అవునా కదా? అడగండి, ఏదైనా చెప్తాను నేను. ఇంకా
అంటే జగన్ గారు
జగన్ సీఎం వద్దండి, మేము ఒక మానవత్వ దృక్పథంతో చెప్తాం. జగన్ సీఎం అయితే జనాలు ఉండరు, ఇక శవాలే ఉంటాయి.
కానీ పథకాల మీద పథకాలు, పథకాల
ఏం పథకాలు ఇస్తున్నారండి? డబ్బు పెట్టి వాళ్ళ ఇంకా నాకు రావట్లేదు, డబ్బు పెట్టి వాళ్ళ ఒక కోర్ట్ ఆపరేషన్ టైప్ ఇది. వాళ్ళ మనుషులు తప్పితే ఎవరికి లబ్ధి పొందుతున్నారండి? ఎవరికి ఏం చెందట్లేదు. ఏం పెట్టిండు?
డెవలప్మెంట్ లేదంటారా?
ఏమీ లేదు. ఏముంది? రోడ్లు బాగున్నాయా? మా హైదరాబాద్ తెలంగాణలో ఏ ఒక్క మారుమూల 100 కిలోమీటర్ దూరంలో ఆటో సర్వీసులు, రోడ్లు, వాటర్, 24 అవర్స్ కరెంట్ మాకు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా బాగా ఇస్తున్నారు మాకు. మరి అట్లా చూసి నేర్చుకోమని జగన్. ఫస్ట్ వాళ్ళ బాబాయి నిందితులను తెలుపమనయ్యా, ప్రజల సంగతి పక్కన పెట్టు.
కొంతమంది జగన్ అంటే పరిపాలన గురించి మాట్లాడడానికి కూడా భయపడతారు మీ
ఆయన ఫ్యాక్షనిస్ట్ కదా, ఏమో చేస్తాడని చేయమని, నన్ను ఏమని హైదరాబాద్కి వచ్చి ఏమని, హైదరాబాద్కి వచ్చి ఏమని. ఇప్పుడు అప్పుడేదో చెప్తాను, మొద్దు సీను జైలు పోతే వాడు ఓం ప్రకాష్ చంపిండు. ఓం ప్రకాష్ చరిత్ర లేదు, వాళ్ళ ఫ్యాక్షనిస్ట్ గుణమే అంత కదా. చేసుకోమని ఏం చేసుకుంటారు? అంతే కదా. ప్రజలను ఆయన జగన్ ఎన్ని కేసులు అంటే 19, 18 కేసులు ఉన్నాయి. 3.5 ఏళ్ల సంది బెయిల్ మీద ఉన్నాడు. ఆ కేసులన్నీ కొట్టేశారా? మరి సుప్రీంకోర్టు కొట్టిందా, హైకోర్టు కొట్టేసిందా? అంటే న్యాయం లేదా? మనుషులు కాదా? ఇండియన్ కాదా ఆయన? ఆయనకు రాజ్యాంగం వేరే వర్తిస్తుందా? రాజ్యాంగం వర్తించదా? ఐపీసీ సెక్షన్, సిఆర్పిసి సెక్షన్లు వర్తించా ఆయనకు? అలా బాబాయ్ కేసు నిందితులు అవినాష్ రెడ్డి కేసు ఏమైందండి? సిబిఐ కూడా సలహా. మేము కడుపు గాలి మాట్లాడుతున్నాం, మాకు సంబంధం లేని విషయాలు అవి. ప్రజలు మనం హిందువులం. బాబాయ్ కేసు ఏమైందండి? ఎంత అమాయకుడైనా పాప, ఒక్క పాప సునీతక్క, ఆమెకి ఎవరు వెనక ముందు లేరానా? ప్రజలు లేరా? నిజమా కాదండి? మీరు కూడా చదువుకు, నేను కూడా చదువుకున్నా. ఏం భయం భయం భయం? ఏం ఏం రామనాథుడు ఆయన బాంబేస్తాడా? ఏం చేస్తాడు?